వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి క్యాబినెట్ సమావేశంలోనే ఉద్యోగులకు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ప్రకటించారు. తన ప్రభుత్వ హయాంలో పదకొండు డిఏలు ఇచ్చారు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఆర్థిక వ్యవస్థని ఆంధ్ర, ఇండియా కాదు ప్రపంచమంతా అతలాకుతలం చేసే పరిస్థితి ఉన్న ఉద్యోగులకి ఏమీ పెండింగ్ లేకుండా చూసుకున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు. పిఆర్సీ కమిషన్ సిఫార్సులు అమలు చేశారు. మొత్తగా మళ్ళీ కొత్త పిఆర్సీ కమిషన్ను నియమించారు. అన్నీ చేశారు. కానీ ఉద్యోగులు ఏవో కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు, కొన్ని పా పార్టీల ట్రాప్లు కంప్లీట్గా పడి వాళ్ళకున్నటువంటి చిన్న చిన్న ఇష్యూలుగానే పెద్ద భూతద్దంలో చూసుకుంటూ రోడ్లెక్కి పాటలు పాడారు, రోడ్లెక్కి బూతులు తిట్టారు. క్లాస్ రూమ్లలో పిల్లలకు ఇంకేమన్నా సమావేశాలు జరిగితే వాళ్ళ తల్లిదండ్రులకు ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశారు. ఆ అప్పటి ప్రభుత్వం మీద మామూలు హంగామా చేయలే. సీన్ కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అయింది. నాలుగు డిఏలు బాబా ఐఆర్ లేదు. జగన్ నియమించిన పిఆర్సీ కమిషనర్తో రాజీనామా చేయించారు. కొత్తగా పిఆర్సీ కమిషన్ లేదు. డిఎల్ నాలుగు డిఎల్ లేవు. ముప్పై నాలుగు వేల పెండింగ్ బకాయిల అతిగతి లేదు. ఒక్క డిఏ ఇస్తామని చెప్పి ఆ డిఏ కూడా పదవీ విరమణ తర్వాత ఇస్తామని చెప్పి జీవోలు ఇచ్చే పరికి ఉద్యోగుల గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. లేదు దాన్ని సవరించాలి అని చెబితే దాన్ని మళ్ళీ సవరించి ఆ డిఏ ఏందో రకరకాల ఉద్యోగులకు రకరకాల ఫార్మేట్లో విడతల వారీగా రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి వరకు చెల్లించుకుంటూ పోతాం ఒక డిఏ అని చెప్పి జీవో సవరించుకుంటూ వెళ్ళారు. ఇంత జరిగినా కూడా ఎక్కడే కూడా ఉద్యోగులు అబ్బే రోడ్డెక్కి పాటలు పాడరు, రోడ్డెక్కి ఏమనరు, మాట్లాడరు, చేయరు. అవసరమైతే ఇంకా జగన్ పీరియడ్లో అయితే రోడ్డెక్కి పాటలు పాడిన వాళ్ళు ఇప్పుడు ఇళ్లలో గుక్కబెట్టి ఏడుస్తూ ఉంటారు, బయటకు వినిపిస్తుందేమో అని. మళ్ళీ కిటికీల ద్వారా వినిపిస్తుందని చెప్పి వాష్రూమ్లో దూరి గుక్క పెడుతున్నా కూడా ఆశ్చర్యం ఉండదేమో. ఎక్కడికి పోయి రోడ్లెక్కి పాటలు ఎక్కడికి పోయి, ఆ మాటలు ఎక్కడికి పోయి? ఇప్పుడు చేస్తారా? చేయలేరు. ఎందుకంటే జగన్ అయితే మనం మంచి చేసామబ్బా, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకి తెలుస్తుందిలే అని వదిలేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. అమరావతిలో నీ నీళ్ళు వచ్చాయి అని చెప్పి పోస్టు పెడితేనే వాణిజ్య పన్నుల శాఖలో అసిస్టెంట్ కమిషనర్ని సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి వరుసగా పుంకాను పుంకాలుగా కథనాలు రాస్తారు. జగన్ అయితే అంత పని చేయలేడుగా, వాళ్ళ పత్రికలు అంత పని చేయలేవుగా, వాళ్ళ మీడియా. జగన్ అంత చేయలేడు. ఇది ఇప్పుడు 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 రోడ్డుకి పాటలు పాడమనండి, ఇరవై నాలుగు గంటలు ఎక్కువ మంది సస్పెండ్ అవుతారు. ఇంకా ఆ అంతకంటే ముందు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ వాళ్ళ క్యారెక్టర్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని మొత్తం బద్నాం చేసేస్తారు.
దిక్కు తెలియక ఏ ట్రైన్ కింద తలకాయ పెట్టాలి, అట్లాంటి పరిస్థితి వస్తుంది. సో అందుకని గుక్కబెట్టి ఆడకి గుక్కబెట్టి ఏడుస్తున్నారు, ఏడ ఇక్కడ ఎక్కడ ఏడుస్తున్నారో కూడా తెలియదు. ఏమై నాలుగు బకాయిలు, ఇన్ని రోజులు ఒక పిఆర్ కూడా లేదు. జగన్ వచ్చిన ఫస్ట్ క్యాబినెట్ సమావేశంలోనే ఐఆర్ ప్రకటించారు. ఇక ఇప్పుడు ఒక ఐఆర్ లేదు, ఇన్ని నెలలైనా పిఆర్సీ కమిషన్ లేదు, ఇంతకుముందు కమిషన్ రద్దు చేశారు, ఎక్కడ నోరు తెరవరు. ఈయన ఒక డిఏనే పదవీ విరమణ తర్వాత ఇస్తాము, లేకపోతే విడతల వరకు ఎప్పుడో ఇస్తామంటే వాళ్ళకి రావాల్సిన ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు ఏమై? ఏం డిఏ అన్నది వాళ్ళ ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ వేతనంలో భాగంగానే చూడాలేమో, ఎందుకంటే కరువు భత్యమే కదా. అంటే పెరిగిపోతున్న ద్రవ్యోల్బణాన్ని the balance చేయడం కోసం వాళ్ళ జీవన ఏమంటారు జీవన సమతుల్యత కోసమే కదా అది ఇచ్చేది. మరి దాని మీద ఇన్ని కొర్రీలు, అది ఒకటి ఇచ్చే దాని మీద ఇప్పుడు ఏం చేస్తారు ఎంప్లాయీస్? ఏం చేయరు. చంద్రబాబు గారు కాకుండా వేరే వాళ్ళు సీఎంగా ఉంటే అబ్బో వీళ్ళ క్రియేటివిటీ అంతా బయటకు వచ్చి చేతిలోకి పొలకొస్తుంది, కొడతారు డంగనా డంగా డంగనాక డంగా డంగనాక డంగా అని. ఇప్పుడు కొడతారా? కొట్టరు. ఏదైనా అధికార దర్పాన్ని చూపించే వాళ్ళదే పై చేయి, విచ్చలవిడిగా వ్యవస్థలను ప్రయోగించే వాళ్ళ మాటే బహుశా సమాజం కూడా వింటుందేమోలేండి.